Federation of Indian Export Organisation 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన రాష్ట్రాల ఎగుమతులపై ఒక నివేదికను విడుదల చేసింది. ఈ నివేదిక ప్రకారం భారతదేశంలోని వివిధ రాష్ట్రాలు తమ ఎగుమతి పనితీరులో గణనీయమైన వృద్ధిని సాధించాయి. ఈ నివేదికలోని ముఖ్యాంశాలు మనం గమనించినట్లయితే, గుజరాత్ రాష్ట్రం మళ్లీ ఐదవ సంవత్సరం వరుసగా మొదటి స్థానంలో నిలిచింది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో గుజరాత్ భారతదేశంలో అగ్రగామి ఎగుమతి రాష్ట్రంగా తన స్థానాన్ని నిలబెట్టుకుంది. గుజరాత్ నుంచి ఎగుమతుల విలువ 9.83 లక్షల కోట్లుగా ఉంది. ఇది దేశం మొత్తం ఎగుమతుల్లో 26.6%గా ఉంది. పెట్రోలియం ఉత్పత్తులు, రసాయనాలు, ఇంజనీరింగ్ వస్తువులు మరియు జౌళి వంటి రంగాలలో ఈ రాష్ట్రం తన ఆధిపత్యాన్ని కొనసాగించింది. ఏరోస్పేస్ మరియు షిప్ బిల్డింగ్ వంటి కొత్త రంగాలలో కూడా గణనీయమైన వృద్ధి నమోదైంది. యునైటెడ్ స్టేట్స్, నెదర్లాండ్స్ మరియు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ గుజరాత్ యొక్క ప్రధాన ఎగుమతి గమ్యస్థానాలుగా ఉన్నాయి. మహారాష్ట్ర దేశంలో రెండో స్థానంలో ఉంది. ఈ రాష్ట్రం నుంచి 5.57 లక్షల కోట్ల విలువైన ఎగుమతులు జరిగాయి. ఆటోమొబైల్స్, యంత్రాలు, రసాయనాలు, వజ్రాలు, ఆభరణాలు మరియు వస్త్రాలు ఇక్కడ ప్రధాన ఎగుమతులు. తమిళనాడు రాష్ట్రం ఎగుమతుల్లో మూడో స్థానంలో ఉంది. ఆటో విడిభాగాలు, వస్త్రాలు, తోలు ఉత్పత్తులు, ఇంజనీరింగ్ వస్తువులు మరియు ఎలక్ట్రానిక్స్ వంటి వాటి ఎగుమతుల్లో తమిళనాడు ముందుంది. నాలుగో స్థానంలో ఉన్న కర్ణాటక ప్రధానంగా IT మరియు సాఫ్ట్వేర్ రంగాల్లో అగ్రస్థానంలో ఉంది. దీంతో పాటు ఏరోస్పేస్, బయోటెక్నాలజీ, మిషనరీ మరియు చేతితో తయారు చేసిన వస్తువులు కూడా ఇక్కడి నుంచి ఎగుమతి అవుతాయి. 1.86 లక్షల కోట్ల ఎగుమతులతో ఉత్తరప్రదేశ్ ఐదవ స్థానంలో నిలిచింది. ఎలక్ట్రానిక్స్, హస్తకళలు, పట్టు, చేనేత వస్త్రాలు మరియు వ్యవసాయ ఉత్పత్తులు ఈ రాష్ట్రం నుంచి ప్రధానంగా ఎగుమతి అవుతాయి. దీనికి ప్రభుత్వ పథకాలు కూడా దోహదపడ్డాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆరో స్థానంలో ఉంది. మత్స్య, రొయ్యల వంటివి వ్యవసాయ ఉత్పత్తులు, ఫార్మాస్యూటికల్స్, రసాయనాలు మరియు గ్రానైట్ ఎగుమతుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రముఖ పాత్ర పోషిస్తుంది. తెలంగాణ ఏడవ స్థానంలో ఉంది. ఫార్మాస్యూటికల్స్, లైఫ్ సైన్సెస్, IT ఉత్పత్తులు, జౌళి మరియు ఇంజనీరింగ్ వస్తువులు ఈ రాష్ట్రం నుంచి ప్రధానంగా ఎగుమతి అవుతాయి.
FIEO అంటే Federation of Indian Export Organisation. ఇది భారత ప్రభుత్వ వాణిజ్య మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో 1965లో స్థాపించబడిన ఒక సంస్థ. భారతదేశంలో ఎగుమతిని ప్రోత్సహించే సంస్థలకు, ఎగుమతిదారులకు మరియు ప్రభుత్వం మధ్య వారధిగా పనిచేయడమే FIEO యొక్క ప్రధాన విధి. ఇది దేశంలోని ఎగుమతి వ్యాపార సంఘానికి ఒక ముఖ్యమైన అపెక్స్ బాడీగా వ్యవహరిస్తుంది. మేడ్ ఇన్ ఇండియా ఉత్పత్తులను ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే, భారతదేశం నుంచి ఎగుమతులను పెంచడానికి మరియు ప్రపంచ మార్కెట్లో భారతీయ ఉత్పత్తులకు ఒక వేదికను కల్పించడానికి FIEO కృషి చేస్తుంది.